హలో అండి, welcome back to my channel. మనందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే egg noodles ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఏంటంటే noodles ని కుక్ చేసుకో కుక్ చేయడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని అవి బాగా మరిగాక మ్యాగీని తీసుకెళ్ళి దాంట్లో వేయాలండి. అయితే ఒక కొంతమంది ఏంటంటే మ్యాగీతో వాటర్లో మమ్మల్ని చల్లటి నీటిలో వేసేసి దాన్ని కుక్ చేస్తారు. అలా చేయకుండా వాటర్ బాగా మరిగాక అది వేసి మసాలా కూడా అప్పుడే వేసేయాలండి. అది బాగా ఉడుకుతున్నప్పుడే మసాలా వేసేయాలి. సో దాంతో పాటే మ్యాగీతో పాటే మసాలా కూడా వేస్తే బాగా ఉడుకుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఉడుకుతున్నప్పుడు ఒక్క కొంచెం నెయ్యి వేసుకోండి, మీరు వేసి చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలా వేసుకున్నాక కుక్ అయినాక పక్కన తీసి పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక దాంట్లోన రెండు ఎగ్గులు వేసుకోండి. ఎగ్ కొట్టుకున్నాక దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి. ఇంకా అంతకు మించి ఏమీ వేయకండి, ఎందుకంటే మనకి ఏ మసాలాలు కానీ ఏం వేసినా మనకి మ్యాగీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా సింపుల్గా హెల్తీగా ఎటువంటి సాసులు కానీ ఏం యూజ్ చేయకుండా హెల్తీగా ఇలానే మీరు చేసి చేసుకున్నారంటే హెల్త్కి మంచిదే. ఇంకో విషయం, ఇక్కడ నేను యూజ్ చేసిన మ్యాగీ అట్టా మ్యాగీ అండి. సో ఇది మైదా కూడా కాదు. సో హెల్త్కి మంచిదంటే పిల్లలకు కూడా పెట్టొచ్చు, అన్నీ హెల్తీ ఫుడ్ కాబట్టి. సో ఇలా తర్వాత చేసుకున్నాక దాంట్లోకి పైన టాపప్గా ఆనియన్స్ వేసుకొని కొంచెం మిక్చర్ కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కావాలంటే వేసుకోండి, మీకు ఇష్టం ఉంటే. దానిపైన నిమ్మరసం కంపల్సరీ వేసుకొని మొత్తం కలుపుకొని తిన్నారంటే వారివ్వా చాలా బాగుంటుందండి. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎటువంటి రిమైనింగ్ ఎటువంటి మసాలాలు కానీ కారం కానీ ఏమి వేయకుండా ఇలానే చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిది. ఇంకో విషయం, మీరు యూజ్ చేసినప్పుడు ఆటా మ్యాగీ మాత్రమే యూజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.